హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు మీ ముందుకు మరొక నోటిఫికేషన్తో రావడం జరిగింది. ఇది వచ్చేసి భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్, BHEL. చాలామందికి అయితే తెలుసు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే ఈ పేరు అయితే సుపరిచితమే, BHEL. దీంట్లో వచ్చేసి మనకు 2 ఇయర్స్ కాంట్రాక్ట్ బేసిస్ మీద ప్రాజెక్ట్ ఇంజనీర్, అదేవిధంగా ప్రాజెక్ట్ సూపర్వైజర్ పోస్టులు అయితే రావడం జరిగింది, 33 పోస్టులు. సో మనము ఈ పోస్టులు చూసుకుంటే కనుక ప్రాజెక్ట్ ఇంజనీర్ కేటగిరీ వైజ్గా UR 8, EWS 1, OBC non creamy layer 3, SC 3, ST 2, total 17 ఉన్నాయి. అదేవిధంగా ప్రాజెక్టు సూపర్వైజర్ చూసుకుంటే 16 పోస్టులలో 7 అన్రిజర్వ్డ్కి వచ్చేసి, 1 ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కింద 3, ఎస్సీకి 2, ఎస్టీకి 3 ఉన్నాయన్నమాట. మొత్తం 16. Age relaxation 3 years for OBC candidates non creamy layer, 5 years for STBC. తర్వాత మనకు మిగతా సో బై 15 ఇయర్స్ జనరల్గా సరే మనకు తెలిసిందే. ఇంకా మిగతా ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ ఉంటే వాళ్ళు కూడా ఆ నామ్స్ ప్రకారం డిశ్చార్జ్, సర్వీస్ డిశ్చార్జ్ బుక్తో పాటు లేదా సర్వీస్లో ఉంటే సర్వీస్ సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనం వచ్చేసి ఫుల్ టైం ప్రాజెక్ట్ ఇంజనీర్కి వచ్చేసి BE, full time degree BE కానీ ఏదో ఒకటి. డిప్లొమా వచ్చేసి ప్రాజెక్ట్ సూపర్వైజర్కు ఫుల్ టైం అనమాట, with at least 60% marks అనమాట. జనరల్ కేటగిరీకి. ఎస్సీ ఎస్టీకి అయితే 50% అయితే సరిపోతుంది. Are equivalent CGPA ఏదైనా పర్లేదనమాట. మనకు ఇక్కడ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ రిక్వైర్మెంట్ తో వీళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. Degree in electrical electronics engineering project సూపర్వైజర్కి చూసుకోవచ్చు మనము. ప్రాజెక్ట్ ఇంజనీర్కి వచ్చేసి డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ అంటే బీటెక్లో electrical electronics engineering, electrical electronic instrumental engineering అయినా సరిపోతుంది అంటున్నాడు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి in control panel testing, electrical testing అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా electrician commissioning, testing and distributed control systems, electrician commissioning, testing of electrical systems, generator controls, excitation systems, DAVR for synchronize generator and motors, ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే sub assembly production wise soldering అంటే 4 పోస్టులు, ఎక్స్టర్నల్ సర్వీస్ 10 పోస్టులు, సిస్టమ్ టెస్టింగ్ పోస్టుకి ఇచ్చారు. ప్రాజెక్ట్ సూపర్వైజర్ పోస్టులు, external service, CNC programming operation, sub assembly production wise soldering, diploma in electricals electronics engineering, diploma in mechanical engineering, diploma అదే 3 ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ అండ్ మెకానికల్ సరిపోతుంది. అప్పుడు సంబంధిత దానిలో అయితే కనీసం ఒక 1 ఇయర్ రిలవెంట్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. మనం ఈ డీటెయిల్స్ అయితే ఇక్కడ కంప్లీట్గా చూసుకోవచ్చు. మీరు కంప్లీట్గా వెబ్సైట్లో అయితే చూసుకోండి. తర్వాత మనకు శాలరీ చూసుకుంటే రెమ్యునరేషన్ ప్రాజెక్ట్ ఇంజనీర్కి వచ్చేసి ఫస్ట్ ఇయర్ నెలకు వచ్చేసి 84,000, సెకండ్ ఇయర్లో 88,000 ఇస్తామంటున్నారు. అదేవిధంగా ప్రాజెక్ట్ సూపర్వైజర్కి వచ్చేసి 45,000 ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వచ్చేసి 48,000 అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా దాంతోపాటు మెడికల్ బెనిఫిట్స్ అనమాట, ఫ్యామిలీతో కలిపి 5 లక్షల వరకు పిల్లలకు, తల్లిదండ్రులకు, డిపెండెంట్ చిల్డ్రన్స్ తల్లిదండ్రులకు అయితే ఇవ్వలేదు. సెల్ఫ్, స్పౌస్ అండ్ డిపెండెంట్ చిల్డ్రన్స్కి అయితే ఇచ్చారనమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఒక పోస్ట్కు 10:1:10 పరిధిలో ఇంటర్వ్యూకు కాల్ఫర్ చేస్తామని అయితే చెప్తున్నారు. ఒకవేళ అంతమంది ఎక్కువ వచ్చినా కూడా రిస్ట్రిక్టెడ్ చేస్తారనమాట. అంటే మార్క్స్ బట్టి లేదా డేట్ ఆఫ్ బర్త్ను బట్టి దాని ప్రకారం అయితే వీళ్ళు తీసుకొని ఒక పోస్టుకు 10 మందిని అయితే పిలుస్తారనమాట. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ క్యాండిడేట్ చూడండి, the appointment is purely and fixed tenure basis అనమాట. సో అది గమనించండి. తర్వాత మీరు ఒకవేళ అప్లికేషన్ ఫామ్ని కేటగిరీ వైజ్గా కేర్ఫుల్గా ఫిలప్ చేయండి. ఒకవేళ మీది ఏదైనా రిలాక్సేషన్ కోరుకుంటే, అంటే జనరల్ కానీ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ కింద అయితే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో పాటు ప్రాపర్గా మీరు అయితే ఫోటో స్కాన్ కానీ, డాక్యుమెంట్ స్కాన్ కానీ, సిగ్నేచర్ స్కాన్ కానీ చేయమని అయితే చెప్తా ఉన్నారనమాట. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ లేదో వాళ్ళు ఏదైతే మెన్షన్ చేశారో అటువంటి ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదో గమనించుకోండి. తర్వాత నాన్ రిఫండబుల్ ప్రాసెసింగ్ ఫీ 200 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఆ ఫీ కూడా వీళ్ళు ఒక గేట్వే, పేమెంట్ గేట్వే ఇస్తారు, దాని ద్వారానే పేమెంట్ చేయాలన్నమాట. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మిగతా కండిషన్స్ ఓకే. ఎవరైతే ఆల్రెడీ ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తుంటే ఎన్ఓసి తీసుకోవడము, బిహెచ్ఈఎల్ వారికి ఫుల్ రైట్స్ ఉంటాయి. ఏదైనా మాడిఫికేషన్స్ చేంజ్ చేయడానికి ఇండియన్ రెసిడెన్స్ మాత్రమే అప్లై చేయాలి. ఏదైనా మీరు పలుకుబడి తీసుకుని రాజకీయ నాయకులతో రికమెండేషన్ చేపిస్తే ఎలిజిబుల్ చేయమని, ఇటువంటి కండిషన్స్ అనమాట. ఇవన్నీ కూడా how to apply అంటే ఈ అప్లికేషన్స్ వచ్చేసి వీళ్ళు ఇచ్చిన వెబ్సైట్ ద్వారా http edn.bhel.com లేదా https://careersapply.bhel.in ద్వారా అప్లై చేయమంటున్నారు. మనం చెప్పాం కదా, ఎస్బీఐ కలెక్ట్ పేమెంట్ గేట్వే ద్వారా మాత్రమే పే చేయాలి. తర్వాత డీడీ కానీ, మనీ ఆర్డర్ కానీ, పోస్టల్ ఆర్డర్ కానీ, చెక్కు కానీ not accept అని అయితే చెప్తున్నారు. మనమైతే దీని ద్వారా పేమెంట్ చేసినప్పుడు ఆ జనరేట్ అయ్యే రిసీట్ నెంబర్ని అయితే నోట్ చేసి పెట్టుకోండి, లేదా ప్రింట్ తీసుకోండి. దాన్ని తర్వాత మనం పోస్ట్లో కూడా వీళ్ళు ఇచ్చిన అడ్రస్కు ఇక్కడ ఇచ్చారు కదా, AGM HR Bharat Heavy Electricals Limited Electronics Division, post box number 2606, Mysore Bengaluru, Mysore road, Bengaluru అనమాట. ఇక్కడ పీబీ అంటే పోస్ట్ బాక్స్ నెంబర్ మీరు గమనించండి. అంటే వాళ్ళు సంబంధిత పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఇస్తారు, వాళ్ళు వెళ్ళి పర్సనల్గా కలెక్ట్ చేసుకుంటారు అనమాట. అదేవిధంగా బిహెచ్ఈఎల్ మేము ఎటువంటి బాధ్యత వహించము పోస్టల్ డీలేకనైతే చెప్తా ఉన్నారు. సో వీళ్ళు పోస్ట్ బాక్స్ నెంబర్ ఇచ్చారంటే మీరు కంపల్సరిగా రిజిస్టర్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ మాత్రమే పంపాలన్నమాట. ఎందుకంటే కొరియర్ ద్వారా అయితే ఈ అడ్రస్కి వెళ్ళవు, మరి పోస్ట్ బాక్స్ నెంబర్ ఇచ్చారు కాబట్టి. సో అది పోస్ట్ బాక్స్ నెంబర్ అంటే పోస్ట్ ఆఫీస్లో ఒక బాక్స్ ఉంటుందన్నమాట, ఈ కంపెనీ వాళ్ళు రెంట్కి తీసుకుంటారు. తర్వాత ఇంకా మనకి మిగతా ఎన్వలప్ తెలుసు కదా, ఎన్వలప్ కవర్ మీద మనం ఈ విధంగా రాయడము, నెససరీ డాక్యుమెంట్స్, సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటోతో పాటు self attested application, all xerox copies, relevant documents అయితే పంపమని అయితే చెప్తా ఉన్నారు. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ కావడం జరిగింది, 2 రోజులైంది. 16/4 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట.
హార్డ్ కాపీ వచ్చేసి వాళ్ళకు 19 ఏప్రిల్ లోపల చేరాలని అనుకున్నారనమాట. ఒకవేళ అస్సాం కానీ, మేఘాలయ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ, మిజోరాం కానీ, మణిపూర్ కానీ, నాగాలాండ్ కానీ, త్రిపుర, సిక్కిం, జమ్మూ కాశ్మీర్ ఇటువంటి ఏరియాలో ఉన్న వాళ్ళైతే వాళ్ళకు లాస్ట్ డేట్ వచ్చేసి 21/4/2025 వరకు అప్లికేషన్స్ అందాలని అయితే చెప్తున్నారు. సో వాళ్ళకి టైం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులు అయితే ఉన్నాయి. మరి శాలరీస్ కూడా చాలా మంచి శాలరీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మరి హ్యాపీగా అప్లై చేసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. మరి ఓకే అండి, thank you, all the best.